దీంతో పాటు ఇంకో చాలా ఇంపార్టెంట్ టెస్ట్ ఏంటంటే PSA అంటాం. ఇది చాలా సింపుల్ టెస్ట్, కాకపోతే ప్రతి ఒక్కరు చేయించుకోండి. prostate స్పెసిఫిక్ యాంటీజెన్ టెస్ట్ అంటాం. ఈ టెస్ట్ వల్ల ఏం తెలుస్తుందంటే prostate ఏమన్నా క్యాన్సర్గా మారే ఛాన్స్ ఉందా, ఫ్యూచర్లో ఏమన్నా క్యాన్సర్గా మారుతుందా, లేకపోతే కరెంట్గా ఏమన్నా ఆల్రెడీ క్యాన్సర్గా మారిందా అని ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ prostate, ఈ PSA test అనేది చాలా ఇంపార్టెంట్. రెండు ఇంపార్టెంట్ టెస్ట్లు ఇవి. దీంతో పాటు ఇంకేం చేయించుకోవాలంటే జనరల్ టెస్ట్. సో షుగర్ ఎలా ఉంది, మనము HbA1c అంటాము, అదేవిధంగా ప్రోస్ట్రానల్, ఫాస్టింగ్, ఈ బ్లడ్ షుగర్ అన్నీ ఒకసారి చెక్ చేయించుకోండి. అదేవిధంగా మనము లిపిడ్ టెస్ట్ అంటాం అనమాట, సో కొలెస్ట్రాల్ టెస్ట్ అంటాం, ఈ టెస్ట్ కూడా ఒకసారి చేయించుకోండి. దాంతోపాటు సో యూరోఫ్లోమెట్రీ అంటారు. యూరోఫ్లోమెట్రీ అంటే ఏంటంటే యూరిన్ ఎంత ఫోర్స్తో బయటకు వస్తుంది, సో ఏమన్నా యూరిన్ మిగిలిపోతుందా అనేది ఈ టెస్ట్ కూడా ఉంటుంది, ఇది కూడా చేయించుకోవచ్చు. దీంతో పాటు ఇంకో టెస్ట్.